తులారాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం గుండె పగిలే భయంకరమైన నిజం వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియో షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే బంధాలు బంధుత్వాల విషయంలో అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడూ కూడా ఎవరి మీద ఎక్కువ ఆధారపడాలని అనుకోరు. చాలా స్వతంత్రంగా జీవించాలని కోరుకునే వ్యక్తులు. అలానే నిర్ణయాల పరంగా కానీ వారు చేసేటువంటి పనుల విషయంలో కానీ ఇతరుల సలహాలు అంతగా తీసుకోవడానికి అయితే ఇష్టపడరు. అయితే ఈ రాశివారు ఖచ్చితంగా ఉంటారు. డబ్బు విషయంలో కానీ ఇతర పని విషయంలో కానీ ఏదైనా చేస్తానని లేదా ఏదైనా ఇస్తానని హామీ ఇచ్చినట్లయితే అసలు మాట అనేది తప్పరని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి యొక్క వాక్ చాతుర్యం కారణంగా చుట్టూ కూడా ఎప్పుడూ నలుగురు వ్యక్తులు అయితే ఉంటారు. వీరికి మిత్రులు ఎంతమంది అయితే ఉంటారో శత్రువులు కూడా అంతే మంది ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వీరి యొక్క అభివృద్ధిని చూసి చాలామంది ఓర్వలేక కావాలని శత్రుత్వం అనేది పెంచుకుంటూ ఉంటారు. దీనివల్ల కూడా వీరికి ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు మీ చుట్టూ ఉన్న శత్రువులను అయితే ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వీరి కోసం కొన్ని అంశాలు అయితే చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి ఏ అంశం కూడా పొల్లుపోకుండా ఎక్కడో చోట జరుగుతున్నట్లు మనం వింటూ లేదా చూస్తూ వస్తున్నాం. అయితే ఈ సమయంలో సాక్షాత్ ఆ బ్రహ్మంగారు తులారాశి వారి గురించి కొన్ని విషయాలు అయితే చెప్పారు. వాటిలో కొన్ని శుభ ఫలితాలు, అలానే కొన్ని మాత్రం మీకు కీడు తలపెట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వెంటనే అవేంటో తెలుసుకుని వాటి నుండి కనుక మీరు జాగ్రత్త పడినట్లయితే తులారాశి వారికి ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపార పరంగా మీకు కొన్ని ఆప్షన్లు అయితే అందుబాటులో ఉంటాయి. వాటిలో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకున్నట్లయితేనే మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఇతరుల సలహాలు అయితే అస్సలు తీసుకోవద్దు. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే నూతన ప్రారంభాలు కానీ పెట్టుబడులు కానీ చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా వేగంగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు అయితే ఉంటుంది. ఇప్పటి వరకు ఎలాంటి లక్ష్యాలు లేకుండా ఉన్నవారు కూడా జీవితంలో కొన్ని లక్ష్యాలు అయితే ఏర్పరచుకొని వాటి కొరకు కష్టపడటం జరుగుతుంది.
అలానే జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ వాటిలో తల్లిదండ్రులు, పెద్దల సలహాలతో ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న సమస్యల కింద ప్రారంభమయ్యి అవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయాల్లో అస్సలు అశ్రద్ధ చేయవద్దు. అలానే కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిళ్లు, మీకు ఉన్నటువంటి టెన్షన్ల కారణంగా కుటుంబ పెద్దల విషయంలో మీరు సరిగ్గా పట్టించుకోలేనట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడుల విషయంలో చేసేటువంటి రుణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అన్ని విధాలా కూడా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కళారంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. ఎంతో కాలంగా సొంతం చేసుకోవాలనుకున్నటువంటి అవార్డులు, బిరుదులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారుల జీవితంలో కొన్ని మార్పులు కూడా కనిపిస్తున్నాయి. గతంలో ఎవరైతే మిమ్మల్ని అవమానించి లేదా చిన్నబుచ్చి ఉంటారో వారే ఈ సమయంలో మీ యొక్క విలువ తెలుసుకొని మరలా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో ఎవరిని కూడా అంత త్వరగా నమ్మటం మంచిది కాదు. రాజకీయ పరంగా మిమ్మల్ని అభిమానించేవారు ఎంతమంది అయితే ఉంటారో మిమ్మల్ని ద్వేషించేవారు కూడా అంతే మంది ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సమయంలో ఒక వ్యక్తి మాత్రం మీ చుట్టూనే ఉంటూ మీ యొక్క ప్రతి అంశాన్ని తెలుసుకొని మీ యొక్క శత్రువులకైతే తెలియజేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా రాజకీయ పరంగా మీ యొక్క రహస్యాలు తెలుసుకునేదాకా కూడా తీసుకురావద్దు. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో మాత్రం వివాదాలు పెరిగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. తోబుట్టువులతో కానీ తల్లిదండ్రులతో కానీ డబ్బు వ్యవహారంలో చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఎవరితోని కూడా కోపంగా అయితే మాట్లాడుకోకండి. ఆవేశపూరిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మీరు తర్వాత చాలా బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సంతాన విషయంలో చేసేటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. తొందరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణ అడుగులు అయితే పడబోతున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించి దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దంపతులు ఇద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడు కూడా దాంపత్య జీవితంలో కొంచెం పోటాపోటీగా అంటే తమదే పై చేయి ఉండాలనే భావన ఉంటుంది. కానీ కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు మాత్రం ఇద్దరు ఒక్కటిగా ఉంటారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామిపై ఎంతో ఇష్టం ఉంటుంది, కానీ వాటిని బయట వ్యక్తం చేయరు. ఈ రాశివారు తమ యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంత త్వరగా అయితే ఇతరులతో చెప్పడానికి అయితే ఇష్టపడరు.
అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా అయితే అభివృద్ధి కనిపించడం లేదు. ఒక శత్రువు అయితే ఉద్యోగ విషయంలో కావాలని మీకు ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. ఇతను పై స్థాయి అధికారుల రూపంలో కానీ లేదా తోటి ఉద్యోగస్తుల రూపంలో ఉండి మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని కావాలని ఎదుగుదల ఆపడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తిని మీరు దూరంగా ఉంచండి. అయితే సహజంగానే తులారాశి వారిలో స్థిరాస్తులకు సంబంధించి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అంటే వంశపారంపర్యంగా ఏమైనా పెద్దల నుండి ఆస్తులు వస్తే వాటిని అమ్మాలని కాదు, కానీ వాటిని అభివృద్ధి చేయాలని కోరుకుంటారు. లేదా వారు పెద్దలు చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించాలని, ఆ లెగసీ ఏదైతే ఉంటుందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే తాపత్రయం అలానే ఆసక్తి అనేది వీరిలో బలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో కొన్ని కోరికలు అయితే నెరవేరుతాయి. అవి ఉద్యోగ విషయాల్లో కానీ లేదా విద్య పరంగా కానీ గృహ నిర్మాణాల్లో కానీ లేదా వివాహం కొరకు చేసేటువంటి ప్రయత్నాల విషయంలో కానీ ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వివాహాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కొన్ని కష్టాలు ఒడిదుడుకులు ఉంటాయి. మీరు చివరి వరకు కూడా నిలబడినట్లయితే ఖచ్చితంగా మీ వివాహాలు అయితే జరుగుతాయి. అలానే ఈ రాశివారు మంగళవారం రోజు అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో కనుక ఆరాధించుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.